ఓం శాంతి. Murali Ravali. ఈ రోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 17/11/2024. అవ్యక్త బాప్దాదా గారి మహావాక్యాలు. ఈరోజు బాప్దాదా నలువైపులా ఉన్న తమ హృదయ సింహాసనాధికారి పిల్లల్ని చూసి హర్షితమవుతున్నారు. గారాబాల పిల్లలు అయిన మీకు పరమాత్మని హృదయ సింహాసనం మొత్తం కల్పంలో ఇప్పుడే ప్రాప్తిస్తుంది. భృగుటి సింహాసనమైతే ఆత్మలంతమందికి ఉంది, కానీ పరమాత్మ హృదయ సింహాసనం బ్రాహ్మణాత్మలకు తప్ప మరెవ్వరికీ లభించదు. ఈ హృదయ సింహాసనమే విశ్వసింహాసనమును ఇప్పిస్తుంది. మీరు వర్తమాన సమయములో స్వరాజ్య అధికారులుగా అయ్యారు. ప్రతి బ్రాహ్మణ ఆత్మకు స్వరాజ్యం కంఠాహారం. స్వరాజ్యం మీ జన్మ అధికారం. హృదయ సింహాసనాధికారులైన ఆత్మలే విశ్వంలో విశేష ఆత్మలుగా గాయనం చేయబడతారు. ఆ ఆత్మలే భక్తుల కొరకు మాలలోని మణుల రూపంలో స్మరించబడతారు. బాబా అంటున్నారు, ఓ నా అల్లారు ముద్దు పిల్లలు, అప్పుడప్పుడు హృదయ సింహాసనాన్ని వదిలివేసి దేహరూపి మట్టిపై ఎందుకు మనసు పెట్టుకుంటున్నారు? దేహము మట్టితో సమానమైనది. మరి గారాల పిల్లలైన మీరు మట్టిలో ఎప్పుడూ కాలు పెట్టవద్దు. సదా సింహాసనంపై కూర్చోండి, లేక అతీంద్రియ సుఖపు ఊయలలో ఊగుతూ ఉండండి. మీ కొరకు బాప్దాదా రకరకాల ఊయలలను ఇచ్చారు. ఒక్కోసారి సుఖపు ఊయల, ఇంకొకసారి సంతోషపు ఊయలలో ఊగండి, ఒక్కోసారి ఆనందమయ ఊయలలో ఊగండి. ఈరోజు బాప్దాదా ఊయలలో ఊగుతున్న తన శ్రేష్టమైన పిల్లల్ని చూశారు. ఊయలలో ఊగుతూ ఉండండి, ఎప్పుడూ మట్టిలో కాళ్ళు పెట్టవద్దు.
మట్టిలో కాళ్ళు పెట్టాలని అప్పుడప్పుడు మనసుకు అనిపించటం లేదు కదా. ఎందుకంటే 63 జన్మలు మట్టిలోనే కాళ్ళు పెడుతూ మట్టిలోనే ఆడుతున్నారు. మరి ఇప్పటి నుండి మట్టితో ఆడుకోవడం మానివేయండి. అప్పుడప్పుడు మట్టి పైకి కాళ్ళు పోతాయా పోవా? అప్పుడప్పుడు పోతుంటాయి. దేహభావము ఉన్నా కూడా అది కూడా మట్టిలో కాళ్ళు పెట్టినట్లు అవుతుంది. దేహాభిమానం అనేది చాలా లోతైన మట్టిలో కాళ్ళు పెట్టడం లాంటిది. దేహబాణము అనగా బాడీ కాన్షియస్లో ఉండడం, అది కూడా మట్టే. సంగం యుగం సమయంలో ఎంత ఎక్కువలో ఎక్కువగా సింహాసనాధికారులుగా ఉంటారో అంతగానే అర్ధకల్పం సూర్యవంశమునకు చెందిన రాజధానిలో ఉంటారు. ఇప్పుడు సంగం యుగంలో అప్పుడప్పుడు సింహాసనాధికారులుగా ఉంటే సూర్యవంశమునకు చెందిన రాయల్ కుటుంబంలో కూడా అంతగానే కొద్ది సమయం ఉంటారు. పరమాత్మ హృదయ సింహాసనాధికారులు వారి ప్రత్యక్ష నడవడిక మరియు ముఖం ద్వారా సదా నిశ్చింత చక్రవర్తులుగా ఉంటారు. హృదయ సింహాసనాధికారులైన మీరు నిశ్చింతగా ఉండండి. చింత ఉంటే భారం ఉంటుంది, నిశ్చింతగా ఉంటే డబుల్ లైట్గా ఉంటారు. హృదయ సింహాసనాధికారి పిల్లలకు స్థూల సేవ గురించిన భారము ఉండదు, ఆత్మిక సేవకు సంబంధించిన భారం కూడా ఉండదు. ఏమవుతుంది, ఎలా అవుతుంది, సఫలత లభిస్తుందా లభించదా అన్నది కూడా ఉండదు. ఆలోచించటం, ప్లాన్ తయారు చేయటం వేరే విషయం. భారం ఉన్నవారి గుర్తు వారి ముఖంలో చాలా లేక కొద్దిగా అలసట గుర్తులు ఉంటాయి. అలసిపోవడం అన్నది వేరే విషయం. అలసటకు చెందిన గుర్తులు కొద్దిగా ఉన్నా కూడా ఇది కూడా భారానికి గుర్తు. నిశ్చింత చక్రవర్తులుగా ఉండటం అంటే సోమరితనంతో ఉండడం కాదు. సోమరితనం అనేది చాలా మోసగిస్తుంది. తీవ్ర పురుషార్థంనకు కూడా అదే మాట మరియు సోమరితనానికి కూడా అదే మాట. తీవ్ర పురుషార్థులు సదా దృఢ నిశ్చయం ఉన్న కారణంగా ప్రతి కార్యము ధైర్యం మరియు బాబా సహాయంతో చేసినందువలన సఫలత లభించే తీరుతుంది అనే ఆలోచిస్తారు.
సోమరిపోతులు కూడా అయిపోతుంది, జరిగిపోతుంది, అయిపోయే ఉంది, ఏదైనా కార్యం ఉండిపోయిందా ఏంటి, అన్నీ అయిపోతాయి అని ఇదే మాట మాట్లాడతారు. మాట ఒకటే కానీ రూపం వేరువేరు. వర్తమాన సమయంలో మాయ యొక్క రెండు రూపాలు పిల్లల్ని పరీక్షిస్తున్నాయి. ఒకటి వ్యర్థ సంకల్పాలు, రెండవది నేనే కరెక్ట్ అనే భావన కలిగి ఉండడం. ఒక్క మాటను సదా స్మృతిలో పెట్టుకోండి. బాబా ద్వారా లభించిన సర్వ ప్రాప్తులకు, స్నేహమునకు, సహయోగమునకు రిటర్న్ ఇవ్వాలి, అనగా సమానంగా అవ్వాలి. రెండవది, ఇప్పుడు మనది రిటర్న్ జర్నీ. రిటర్న్ అన్న ఒకే మాటను సదా గుర్తుంచుకోవాలి. ఇందుకొరకు చాలా సహజ సాధనం ప్రతి సంకల్పం, మాట మరియు కర్మను బ్రహ్మబాబాతో సరిపోల్చుకోండి. బాప్దాదా గారి ఎక్సర్సైజ్ ఏమనగా, ఇప్పుడిప్పుడే నిరాకారులు, ఇప్పుడిప్పుడే ఫరిస్తాలుగా అవ్వండి. ఇదే నడుస్తూ తిరుగుతూ బాబా మరియు దాదాల ప్రేమకు రిటర్న్ ఇవ్వడం. మరి ఇప్పుడిప్పుడే ఈ ఆత్మిక ఎక్సర్సైజ్ని చెయ్యండి. క్షణంలో నిరాకారులుగా అవ్వండి, క్షణంలో ఫరిస్తాలుగా అవ్వండి. మూడు సింహాసనాలకు అధికారులైన పిల్లలకు, స్వరాజ్య అధికారులకు, ఫాలో ఫాదర్ చేసే పిల్లలకు, ప్రతి ఒక్కరికి బాప్దాదాల యొక్క చాలా చాలా ప్రియ స్మృతులు మరియు నమస్తే. వరదానం: సర్వ ఆత్మలలో తమ శుభభావన అనే బీజమును వేసే మాస్టర్ దాతా భవ. స్లోగన్: సదా ప్రేమ, సుఖము, శాంతి మరియు ఆనంద సాగరంలో ఇమిడిపోయి ఉండే పిల్లలే సత్యమైన తపస్వీలు. ఓం శాంతి.